వస్తా. స్టార్ట్ అయింది మ్యాచ్, స్టార్ట్ అయింది. ఏ స్టార్ట్ అయిందా? స్టార్ట్ అయిందిరా మ్యాచ్, స్టార్ట్ అయిందా?
కూర్చోరు మీరు, మిరాటి టీం కూర్చోరు. ఇప్పుడే విచ్చేసిన మా క్రీడాకారులకు, అలాగే ఈ కార్యక్రమాన్ని ఇంత అద్భుతంగా ఇన్ని రోజులు దాదాపుగా ఒక 5 రోజుల వరకు మాకు ఇంతమందికి కార్యక్రమం వెనక నుండి ముందు నుండి పక్క నుండి అన్నీ గమనిస్తూ మాకు సపోర్టుగా ఉన్న మా గౌరవ అధ్యక్షుడు వేణుగోపాల్ రెడ్డి గారికి, ఈ టీముని ఇక్కడ ఆడడానికి రామకృష్ణ గారు క్లియో క్లబ్ వాళ్ళు ఈ స్పోర్ట్స్ ప్లేస్ను మాకు ఇచ్చి ఇక్కడికి ఆడిపించిన ప్రతి ఒక్క క్రీడాకారులందరూ సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి ఒక పేరు పేరున ఎంపైర్లకైనా, డస్ట్బిన్ క్లీన్ చేసిన వారికైనా, ఎవరికైనా పేరు పేరున మీ అందరికీ మా యూనియన్ తరఫున హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. అందిస్తాడు. ఎన్ని టీములు వచ్చినాయి, ఎలా ఆడాయి అనేది ఒకసారి వివరిస్తారు. లక్ష్మణ్ మాట్లాడడానికి కోరుతున్నాం.
Miryalaguda photo and videographers welfare association ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నటువంటి క్రీడా పోటీలు ఫైనల్స్ చేరుకున్నాయి. ఈ కార్యక్రమానికి విచ్చేసిన పెద్దలందరికీ ప్రతి ఒక్కరికి పేరు పేరున స్వాగతం, సుస్వాగతం. మొత్తం మీద ఈ టోర్నమెంట్లోకి 20 టీంలు వచ్చాయి. ప్రతి మండలం నుంచి, ఉమ్మడి నల్గొండ జిల్లాలో ఉన్న ప్రతి మండలం నుంచి కూడా దాదాపుగా ప్రతి ఒక్కరు కూడా క్రీడా స్ఫూర్తితో ఫోటోగ్రాఫర్లము అందరం కలవాలనే ఆశతో ఖచ్చితంగా అందరము ఆడాలి, అందరం కలవాలి, మనకు మనకు రిలేషన్షిప్ పెరగాలనే ఆశతో చాలా దూరం నుంచి విచ్చేశారు. అందరికీ ధన్యవాదాలు. మొత్తం 20 టీంలు రావడం జరిగింది. 20 టీంలలో లీగ్ పద్ధతిలో, నాకౌట్ పద్ధతిలో సెమీఫైనల్స్ అండ్ ఫైనల్స్ నిర్వహించడంతో లాస్ట్కు నిడమనూరు కింగ్స్ అండ్ miryalaguda నుంచి డ్రీమ్ 11 బుల్లెట్స్ జేఎం రవి ఆధ్వర్యంలో ఉన్నటువంటి జట్టు ఫైనల్స్కి చేరుకున్నాయి. ఆ ఫైనల్స్ ఇప్పుడు మనకు ఇంకొక అరగంటలో స్టార్ట్ అవుతాయి. ఈ కార్యక్రమాన్ని వెన్నుదన్నుగా ఉండి మమ్మల్ని ఏదున్నా సరే నేనున్నా అని ముందుకు నడిపించినట్టు మా అధ్యక్షులు చక్రన్న గారు, అలాగే మీకే ఏది కావాలన్నా నేనున్నా, ఏ నైట్ అయినా సరే పగలైనా సరే అది ఏది టైం అయినా కానీ ఒక ఫోన్ కాల్ ద్వారా మాకు ఎప్పుడు ఫోన్ చేసినా కూడా స్పందించిన మా గౌరవ అధ్యక్షులు వేణుగోపాల్ రెడ్డి గారికి, అలాగే మా అన్న ఎలియాస్ అన్న గత 4 సంవత్సరాలుగా మేము క్రీడలు నిర్వహిస్తున్నాం. అంతకుముందుకు అన్న నిర్వహించినటువంటి పోటీల్ని కొనసాగిస్తున్నాం. అన్న అయినా సరే ఎప్పుడు వచ్చినా ఎప్పుడు పోయినా గేమ్స్ అనగానే పని చేద్దాం పా అనే మాట తప్పించి లేదు కాదు రాదు చేయలేమని నిరుత్సాహపరచకుండా చేద్దాం పెట్టండి మీరని చెప్పేసి మమ్మల్ని ప్రోత్సహించిన మరీ ఎలియాస్ అన్న గారికి, అలాగే వెనకుండి ఇక్కడ ఉన్నటువంటి క్రీడాకారులందరికీ కూడా భోజనాలు 4 రోజుల నుంచి భోజనాలని ఏర్పాటు చేస్తున్న మా మాన్యశ్రీ బత్తుల లక్ష్మారెడ్డి ఎమ్మెల్యే గారికి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున మా యూనియన్ తరపున ప్రత్యేక ధన్యవాదాలు. ఈరోజు యాక్చువల్గా భోజనాలు లేవు, కానీ మన ఫోటోగ్రాఫర్ చందు ఫోన్ చేసి అన్నగారు మా ఒక్కరోజు లాస్ట్ రోజు అనగానే మళ్ళీ లక్ష్మారెడ్డి అన్నగారు మాకు మళ్ళీ ఈరోజు కూడా భోజనాలు నేనున్నా కానివ్వండి అని చెప్పేసి ఈరోజు మళ్ళీ పంపించడం జరుగుతుంది. అన్నగారికి ఎన్నిసార్లు మేము thanks చెప్పినా కూడా అది తీరదు. ఎందుకంటే ఆకలితో ఉన్న వారికి తెలుస్తుంది ఆ బాధ. అన్నం పెట్టడం అంటే not a joke. అది మేము ఎప్పటికీ గుర్తుంచుకుంటే ఉండిపోతాం అది కంపల్సరిగా. ఈసారి మా జిల్లా అధ్యక్షులు గారు అన్నట్టు, కృష్ణ గారు అన్నట్టు రాష్ట్రం నుంచి చేయాలంటే అన్నగారు మీరందరూ సహకారం చేస్తే, మీరందరూ మా వెనకుండి ప్రోత్సహిస్తే ఖచ్చితంగా వచ్చే సంవత్సరం అన్నగారు మీరందరి అధ్యక్షతలో రాష్ట్రం నుంచి మా వేనన్న నిన్న ఒక చిన్న సలహా ఇచ్చిండు. ఒక సలహాతోటి ఖచ్చితంగా వచ్చేసారి ఎటువంటి ఆటంకాలు లేకుండా నిర్వహించనే ధైర్యం కల్పించిండు మనకు అన్నగారు. అది ఫాలో చేసుకొని ఖచ్చితంగా అవసరమైతే రాష్ట్రం మొత్తం నిర్వహించే విధంగా కృషి చేస్తామని మీ అందరికీ తెలియజేసుకున్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు thanks.
మా పసుపులేటి కృష్ణ గారు, అలాగే దానికి ముందు మా కోశాధికారి భాస్కర్ అన్న.
అందరికీ నమస్కారం అన్న. ఇంత మంచి క్రీడా స్ఫూర్తితో miryalaguda యూనియన్కు మరీ మరీ వందనాలు. జిల్లా పక్షాన ప్లస్ దేవరకొండ యూనియన్ పక్షాన కూడా ఒకసారి శుభాకాంక్ష తెలియజేస్తున్నాం. ఇటువంటి కార్యక్రమాలలో మేము పాల్గొన్నందుకు మాకు చాలా ఆనందంగా ఉంది. స్పిరిట్ తోటి ఫోటోగ్రాఫర్లు చాలా దూరం నుంచి, చిట్యాల, సూర్యాపేట, చాలా దూరం నుంచి వచ్చారు. వాళ్ళందరికీ పేరు పేరున ఒకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ thank you అన్న, ఈ అవకాశం మాకు కల్పించినందుకు మరీ మరీ miryalaguda యూనియన్ చక్రి అన్న గారికి మరీ మరీ thank you.
Sponsorship చేసిన డ్రీమ్ స్టూడియో అయితేంది, మా గుడిపాటి నవీన్ అన్న అయితేంది, ఏఎన్ డిజిటల్ అయితేంది, నరేష్ డిజిటల్ అయితే ఎంత ఒక్కరు గారు ప్రతి ఒక్కరికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అలాగే ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మా అసోసియేషన్ ప్రెసిడెంట్ చక్రి గారు వారికి ధన్యవాదాలు తెలియజేస్తారు. బ్లాక్ షర్ట్ వేసుకుని వచ్చింది, మంచిగా కనపడాలి.
మన miryalaguda జిల్లా మండలం నుంచి, నల్లగొండ జిల్లా ఉమ్మడి జిల్లా నుంచి విచ్చేసిన ఫోటోగ్రాఫర్లు అందరికీ క్రీడా పోటీలు ఇక్కడికి స్పాన్సర్ చేసిన మన miryalaguda మన గుడిపాటి నవీన్ అన్న గారికి మరియు మన బిఎల్ఆర్ గారు మన అందరికీ 5 రోజులు అన్నదాన కార్యక్రమం నిర్వహించినందుకు అన్నగారికి ధన్యవాదాలు. మరి అలాగే ఇక్కడ తిరుమల నాగరాజు మరియు మధుసాయి స్టూడియో మన సిపాయి అన్నగారికి, నెక్స్ట్ కనకారెడ్డి గారికి దామర్చెల్ల ఆర్ఎంఎస్ ఎస్ఎస్సి, అట్లనే మరి అభి స్టూడియోకి, నెక్స్ట్ మన రవి ల్యాబ్ కలర్ షాప్కు, ఆర్ఆర్ కలర్ ల్యాబ్ సార్కు, గురునాథ్ రెడ్డి సార్కు, మరి రెయిన్బో కలర్ ల్యాబ్కు, జోష్ గెలాక్స్కు, ఇంకోటి ఉంది పుష్ప డిజైన్స్కు హైదరాబాదు. ఇక్కడికి అందరికి కూడా మాకు స్పాన్సర్షిప్ చేసిన అందరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. క్రికెట్ ఫస్ట్ ప్రైజ్ మన ఏఎన్ డిజిటల్ నరేష్ ఫస్ట్ ప్రైజ్ ఇస్తున్నాడు. Next kabaddi first prize Nagaraju Alagadapa, మన సంగీత స్టూడియో వెంకన్న అధ్యక్షుడు, మన సంగీత స్టూడియో వెంకన్న వారి శిష్యుడు, ప్రియ శిష్యుడు, రైస్ మిల్ అసోసియేషన్ నుంచి వారు కూడా మనకు సహకరించారు. అలాగే చాలామంది చిన్న చిన్న కొద్దిగా చేశారు. వీళ్ళందరికీ మన పేరు పేరున మన miryalaguda యూనియన్ తరపు నుంచి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇక్కడికి విచ్చేసిన ఫోటోగ్రాఫర్లందరికీ, ఇక్కడికి ఇచ్చేసిన పెద్దలకందరికీ కూడా నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు. మరియు ఇక్కడ ఈరోజు లాస్ట్కు ఫైనల్ వచ్చిన మన డ్రీమ్స్ 11 మన రవి, జయం రవి మరియు నక్కా జానయ్య గారి నిడమనూరు మండలం నుంచి వారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఫైనల్లో కప్పు మరి వారిదా మాదా అనేది ఇప్పుడు ఒక అర్ధ గంట సేపట్లో తెలిసిపోతుంది. నక్కా జానయ్య లేదా మన జయం రవి గారా అనేది ఒక 1 అవర్లో తేలిపోతుంది. దీనికి మీ అందరూ కూడా సంతోషంగా స్వీకరించాలి. ఎవరు కూడా ఓడిపోయినా బాధపడద్దు. మేమే గెలిచిన ఫీలింగ్లో వెళ్ళిపోవాలి. వాళ్ళైనా మేమైనా సరే ఎవరైనా సరే మేము ఇన్ని రోజులు 5 రోజుల నుంచి కష్టపడి మేము గెలిపించాం, మేము చేసినందుకు స్పాన్సర్షిప్ అందరూ కూడా హ్యాపీగా వెళ్ళిపోవాలి. ఎవరు కూడా బాధపడద్దు. ఓడిపోయినామని చెప్పి ఎవరు కూడా బాధపడద్దు. ఇవాళ దేవరకొండ టీము మర్చిపోతున్న చిట్యాల టీం కూడా పాపం చాలా కొద్దిగా బాధాకరంగా వెళ్ళిపోయారు. వాళ్ళు చాలా కష్టపడి ఇన్ని రోజులు ఆడిరాలు. వాళ్ళకు కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను మా యూనియన్ నుంచి, miryalaguda యూనియన్ నుంచి. రైట్, ఇక్కడికి ఇచ్చేసిన మన ప్రెస్ మీడియా, మర్రి మీడియా మాణిక్యం గారికి, అలాగే ఎలియాస్ అన్న గారికి పేరు పేరున, మన వేణన్న గారికి, భాస్కర్ అన్నకు, జయరామ్ అన్న గారికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. మా రాష్ట్ర కార్యదర్శిగా ఇంకోటి, మన ఓడినా గెలిచినా మన కుటుంబమే, మన కుటుంబం. ఇప్పుడు ఇక్కడనే మర్చిపోవాలి. ఎవరు గెలిచినా మనం గెలిచినా అంతా మనం గెలిచినట్టే, మన ఫోటోగ్రాఫ్ గెలిచినట్టే. అది ఫీలింగ్ లేకుండా మంచిగా అండి. ముందుగా ఫైనల్ పోయిన వాళ్ళకి శుభాకాంక్షలు.
మా జిల్లా అధ్యక్షులు వారి సందేశాన్ని ఇవ్వాలనుకుంటున్నారు.
ఈ గేమ్స్కు సహకరించిన మన కార్యకర్తలు కట్ట సంతోష్ రెడ్డి ఒకరి చాలా కష్టపడ్డాడు పాపం. ఎందుకనాలి కానీ ప్రతి పని కూడా వాడే చేతులు వేసుకొని వాటర్కైనా భోజనాలకైనా ప్రతిదానికి కూడా దగ్గర నేను ఉంటాను చేసిండు. మన కాకపోతే
ముఖ్యంగా చక్రి మీద ఓడిపోయి పనిచేయటం అది గ్రేట్. అందరు సపోర్ట్లు గట్టి కొట్టాలి. ఓడిపోయి మళ్ళీ తిరిగి నా యూనియన్ అనే ఒక ఆనందంతో ఇప్పటివరకు పనిచేసిన సంతోష్ రెడ్డికి హృదయపూర్వక ధన్యవాదాలు. గట్టిగా క్లాప్స్. అలాగే ఇక్కడికి రావాలి సభ కాడికి.
మార్చాము, సంతోష్ రెడ్డి తీసేసి హ్యాపీ రెడ్డి అని పెట్టినాము.
సంతోష్ రెడ్డిలో పాపం ఆయనకి ఏది కూడా కలిసి రావట్లేదు. హ్యాపీ రెడ్డి అని చెప్పి సంతోషంగా ఉంటాడని చెప్పి సంతోష్ రెడ్డిని పెట్టాము. మీరంతా కూడా సంతోష్ రెడ్డి కాదు, ఇప్పటి నుంచి హ్యాపీ రెడ్డి అని పిలవాలి ప్రజలు.
నల్లగొండ జిల్లాలో miryalaguda ఫోటో అండ్ వీడియోగ్రాఫర్స్కు ఒక విశిష్ట స్థానం ఉంది.
అందరు చెప్పాలి.
ఆనవాయితీగా గత 15 సంవత్సరాల నుంచి ఈ miryalagudaలో క్రీడలంటే మేమున్నామంటూ ముందుకు వస్తూ ఎంతో వ్యయ ప్రయాసాల కోర్చి ఆర్థిక వనరులు సమకూర్చుకొని, అదేవిధంగా 33 మండలాల నుండి 20 టీములుగా తీసుకొచ్చి ఇక్కడ ఈ క్రీడల్ని అత్యద్భుతంగా నిర్వహిస్తున్నటువంటి Miryalaguda division photo and videographers association మిత్రులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, గౌరవాధ్యక్షులు శ్రీ నూకల వేణుగోపాల్ రెడ్డి గారు, అదేవిధంగా ఈ కార్యక్రమంలో miryalaguda డివిజన్ అధ్యక్షులు చక్రి గారు, అదేవిధంగా రాష్ట్ర నాయకులు మరి ఎలియాస్ గారు, సమణం జయరాములు గారు, అదేవిధంగా మన నల్లగొండ జిల్లా కోశాధికారి భాస్కర్ గారు, అదేవిధంగా miryalagudaలోని వివిధ సహకరించినటువంటి మండల అధ్యక్ష కార్యదర్శి కోశాధికారులకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, miryalaguda గాలిలోనే చైతన్యం ఉంది. ఏదైనా సరే స్పోర్టివ్నెస్ తీసుకోగల కెపాసిటీ ఒక miryalaguda డివిజన్కే ఉంది. ఎందుకంటే ఇక్కడ గెలుపోటములు సహజం, అయినా సరే ఆడాలి, మేము ఆడాలి, మనందరం ఒకటే అనే ఉద్దేశంతో 5 రోజుల సంధి వరుసగా వస్తూ ఎంతో ఆర్థికంగా ఒక 11 మంది టీం ఇక్కడికి రావాలంటే ఒక 100 కిలోమీటర్ల దూరం నుంచి ఇక్కడికి వచ్చి ఆడుతున్నారంటే అది మన అసోసియేషన్కు గర్వకారణం. అదేవిధంగా ఈ miryalaguda డివిజన్ కూడా అది గర్వకారణం అని తెలియజేస్తూ, అదేవిధంగా మనం మొదటగా ఈ క్రీడల్ని నేను ఈ డివిజన్ జనరల్ సెక్రటరీగా మరి ఎలియాస్ అధ్యక్షుడిగా ఉన్నప్పుడు ప్రారంభించినటువంటి ఈ క్రీడలు ఇప్పటికి నిరంతరాయంగా డివిజన్ నుంచి ఒక నియోజకవర్గ స్థాయి, ఆ తర్వాత డివిజన్ స్థాయి, ప్రజెంట్ ఉమ్మడి జిల్లా స్థాయికి ఎదిగినటువంటి ఈ క్రీడాకారులని ప్రోత్సహించినటువంటి ఈ అసోసియేషన్ని అభినందిస్తూ, భవిష్యత్తులో మరి అందరు సహాయ సహకారాలు తీసుకొని రాష్ట్ర స్థాయిలో నిర్వహించాలని కోరుకుంటూ, దానికి మరియు మన నూకల వేణుగోపాల్ రెడ్డి గారిని ఆర్థిక సహాయకారాలు మరియు మీడియా గారు మీ యొక్క ఛానల్ని లైవ్ ఇవ్వాలని కోరుకుంటూ, భవిష్యత్తులో ఈ క్రీడల్ని ఇంకా ముందుకు తీసుకోవాలని కోరుకుంటూ, అదేవిధంగా ఎంతో కష్టపడుతున్నటువంటి miryalaguda అధ్యక్షులు చక్రి, లక్ష్మణ్, నాగార్జున, వర్కింగ్ ప్రెసిడెంట్ వసంతాచారి, సంతోష్ రెడ్డి, మిగతా కార్యవర్గ సభ్యులందరూ కూడా ఎంతో కష్టపడి ఈ క్రీడల్ని ముందుకు తీసుకుపోయినందుకు, విజయవంతం చేసినందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ముగించుకుంటున్నాను. Thank you.
కొందరికి పేర్లు నేను మర్చిపోయాను బ్రదర్, ఏమనుకోకరి. మాకు సహకరించిన దాంట్లో మాకు కార్యవర్గ సభ్యులు ఒక మోదుగు సంతోష్, వసంతచారి గారు, నగేష్ చింతకాయల నగేష్ గారు, మన సాయి గారు, సంగి వెంకన్న గారు, ఇంకొక ఇద్దరు ముగ్గురు ఉన్నారు. వాళ్ళందరూ కూడా మాకు దగ్గర ఉండి వెన్నంటి ఉండి మాకు ఏ పని కావాలన్నా అన్న మేము ఉన్నాం పా అని చేసారు. చాలా వరకు వాళ్ళందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నారు.
ఏదున్నా అన్న అంటే కంపల్సరీ వచ్చి అటెండ్ అయిపోతారు. శేఖర్ అన్న మొన్న ఓపెనింగ్కి వచ్చారు, మళ్ళీ ఈరోజు కూడా వచ్చారు. వారు మనల్ని బ్లెస్ చేయడానికి వారికి మన యూనియన్కు శుభాకాంక్షలు తెలియజేయాలని కోరుకుంటున్నాను.
ఫోటోగ్రాఫర్స్ miryalaguda అసోసియేషన్ వారి ఆధ్వర్యంలో జిల్లా స్థాయి క్రికెట్ టోర్నమెంట్స్ను నిర్వహించుకుంటున్నటువంటి క్రీడాభిమానులకు, క్రీడాకారులకు, అదేవిధంగా ఈ miryalaguda ఫోటోగ్రాఫర్స్ అసోసియేషన్ అధ్యక్షుడు చక్రి గారికి, అదేవిధంగా గౌరవ అధ్యక్షులు మా miryalaguda పట్టణ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు నూకల వేణుగోపాల్ రెడ్డి గారికి, అదేవిధంగా దీని అన్నింటికీ కూడా వెన్నంటి ఉండి ఎంతో అహర్నిశలు కృషి చేస్తున్నటువంటి మర్రి మీడియా మర్రి ఎలియాస్ గారికి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఈ క్రికెట్ టోర్నమెంట్లో ఎంతో వ్యయ ప్రయాసలకు వచ్చి జిల్లా వ్యాప్తంగా విచ్చేసినటువంటి మన క్రీడాకారులకు అందరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఇలాంటి కార్యక్రమాలను ఇంకెన్నో ముందు ముందుగా వివిధ ప్రదేశాల్లో మన miryalaguda ఆధ్వర్యంలో ఒక్క మిర్యాలగూడనే కాకుండా రాష్ట్ర స్థాయి దాకా ఈ టోర్నమెంట్స్ను తీసుకువెళ్ళాలని చెప్పి తీసుకువెళ్ళటానికి వాళ్ళకి ఎల్లప్పుడూ మన నూకల వేణుగోపాల్ రెడ్డి గారు తోడుగా ఉండాలని, అదేవిధంగా మర్రి ఎలియాస్ గారు వారిని ఎప్పుడూ ప్రోత్సహిస్తూ వీటిని రాష్ట్ర వ్యాప్తంగా నిర్వహించడానికి వాళ్ళకు తోడ్పాటును అందియాలని చెప్పి మనసారా కోరుకుంటున్నాను.
ఈ కార్యక్రమం ఇంత అద్భుతంగా నడవడానికి మా గౌరవ అధ్యక్షులు వేణుగోపాల్ రెడ్డి గారు, మా ఎమ్మెల్యే గారు, చాలామంది ఎమ్మెల్యే గారి గురించి పదే పదే చెప్తుంటే కొంత ఈర్ష్య ఉండొచ్చు, కానీ అన్నదాత సుఖీభవ దాదాపుగా ఈరోజు వరకు మాకు 1,50,000 రూపాయల ఫుడ్డు మాకు భోజనం పెట్టారు. వారికి ఎప్పుడు మేము కృతజ్ఞంగా ఉంటాము. అన్నగారు మాట్లాడతారు.
Photo and videographers welfare association ఆధ్వర్యంలో గత 5 రోజుల నుంచి కూడా క్రీడా పోటీలు నిర్వహించుకొని ఈరోజు ఇప్పుడు ఇక్కడ క్లియో స్పోర్ట్స్ క్లబ్ నందు క్రికెట్ టోర్నమెంట్లో ఫైనల్ మ్యాచ్ ఆడబోతున్న రెండు టీంలకు కూడా అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. ఇక్కడికి విచ్చేసిన రాష్ట్ర నాయకులు, జిల్లా నాయకులు, అలాగే Miryalaguda division photo and videographers welfare association అధ్యక్షులు చక్రి గారు వీళ్ళకు వెన్నుదండుగా ఉండి ఆర్నిశలు వీరిని గైడ్ చేస్తూ ముందుకు నడిపిస్తున్న మర్రి మీడియా మర్రి ఎలియాస్ గారికి, అలాగే photo and videographers Miryalaguda welfare association general secretary Laxman గారికి, అలాగే కోశాధికారి నాగార్జున గారికి, ఈ కమిటీ సభ్యులందరికీ కూడా ఈ టోర్నమెంట్ని ఇంత ఘనంగా నిర్వహించి ఫైనల్ స్టేజ్ దాకా వచ్చి ఈ టోర్నమెంట్ నిర్వహించిన ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. గెలుపు ఓటములు అనేది జీవితంలో సహజం. మనం ఆటలు ఆడేదే స్పోర్టివ్ స్పిరిట్స్. అంటే మనం ఆటలో ఓడినా గెలిచినా స్నేహితంలో పోటీ పడేది ఒక ఆట మాత్రమే. ఇంకెక్కడ పోయినా శత్రుత్వంతో కొట్లాడుకుంటాం, కానీ ఒక ఆటలోనే కసిగా మనం ఒకరికొకరు నువ్వా నేనా అనే తలపడతాం. అటువంటి స్నేహభావం పెంపొందించుకోవడానికే ఇటువంటి టోర్నమెంట్ నిర్వహిస్తాం. ఆ ఆలోచనలు బలపడటానికే మన అసోసియేషన్ ఆధ్వర్యంలో మరి ఎలియాస్ గారు గత కొన్ని సంవత్సరాల నుంచి ఈ టోర్నమెంట్ నిర్వహిస్తూ వీరికి ఈ రోజున్న కమిటీకి వీరు కూడా తోడుండి ఈ టోర్నమెంట్ ఆటల్ని నిర్వహిస్తున్నారు. దాన్ని స్పోర్టివ్గా తీసుకొని, అంటే ఇప్పుడు చిన్న చిన్న గెలవాలని ఆశ తపన ప్రతి ఒక్కరికి ఉంటుంది. కాకపోతే దీంట్లో కొంతమంది ఈ మధ్య మన అసోసియేషన్ వాళ్ళే కొన్ని కొన్ని వేరే వారిని తీసుకొచ్చి ఆడిస్తున్నట్టుగా చిన్న చిన్న ఇబ్బందులు కలిగినాయి. అటువంటి ఇబ్బందులు కలగకుండా మన అసోసియేషన్ ఫోటోగ్రాఫర్స్ అండ్ వీడియోగ్రాఫర్స్ ఐక్యతను చాటాలి. కానీ గెలుపు ముఖ్యం కాదు. ఫస్ట్ మన ఐక్యతను ఒక గెలుపు దెబ్బతీయకూడదు. మన ఐక్యత గెలుపుకు నాంది కావాలి, కానీ ఐక్యతే మనల్ని గెలుపు అనేది మనల్ని విడతీయకూడదు. దయచేసి దానికి కూడా లక్ష్మణ్ గారికి నేను చెప్పడం జరిగింది. ఒక మీరు సభ్యత్వాన్ని ఒక లిమిట్ పెట్టుకోండి. ఒక 6 నెలలకు ఓటింగ్కి, మీకు ఓటింగ్కి ఒక గేమ్కి అంటే టోర్నమెంట్కి ముందు ఒక నెల, 2 నెలల, 3 నెలల ముందు ఒక మీరు టోర్నమెంట్ ఒక అసోసియేషన్ ఫామ్ చేసుకునేటప్పుడు మీ సభ్యత్వం ఉంటే ఆ సభ్యత్వాన్నే కటాఫ్ పెట్టుకోండి. ఆ సభ్యత్వాన్ని కటాఫ్ పెట్టుకుంటే ఆ సభ్యత్వంలో ఉన్నోళ్ళే ఆడాలి. మళ్ళీ వేరే వాళ్ళు ఆడాలనుకుంటే నెక్స్ట్ టైం నెక్స్ట్ ఇయర్కి అవకాశం వస్తుంది వారికి. కాబట్టి ఒక లిమిట్ పెట్టుకోండి. లిమిట్ పెట్టుకొని దాన్ని ముందే లిస్టు ఫైండ్ అవుట్ చేసి తీసేసుకోండి. తీసుకొని ఆ టోర్నమెంట్లో లిస్ట్లో ఉన్న వాళ్ళు మాత్రమే ఆడాలనే కండిషన్ పెట్టుకోవాల్సిందిగా, అటువంటి నియమ నిబంధనలు పాటించే విధంగా ప్రయత్నం చేయాల్సిందిగా రాష్ట్ర అసోసియేషన్కి అలాగే జిల్లా అసోసియేషన్ కూడా గైడ్ చేస్తూ ఉన్నాం. ఎందుకంటే ఈ అసోసియేషన్లు మనం మన్ననలు పొందాలంటే, మన ఐక్యత చాటాలంటే ఈ కండిషన్స్ కొన్ని ఉంటేనే మనందరికి కూడా మంచిగా ఉంటుంది. కాబట్టి కొంతమంది నిజంగానే ఫోటోగ్రాఫర్ వీడియోగ్రాఫర్గా లేటెస్ట్గా వచ్చిన ఆయన కూడా సభ్యత్వం తీసుకొని ఉండొచ్చు. అతనికి సభ్యత్వం లేదని గొడవలు అయితే కాకపోతే నేను దానికి ఏమంటున్నా అంటే ఒక కటాఫ్ పెట్టుకోండి, ఓ డేట్ కటాఫ్ పెట్టుకొని ఆ డేట్ వరకు ఉన్న వాళ్ళని సభ్యత్వం ఉన్న వాళ్ళ వరకే పోటీల్లో ఆటల్లో పాల్గొనే విధంగా ఏర్పాటు చేసుకోండి. అటువంటి మనం ప్రతి సంవత్సరం నిర్వహించుకుంటున్నాం కాబట్టి లోటుపాట్లను అధిగమించుకుంటూ ముందుకు పోయినట్టయితే ఈ టోర్నమెంటు మన శేఖర్ రెడ్డి గారు కోరినట్టు, మన వాళ్ళందరూ కోరినట్టు జిల్లా స్థాయిలో ఇప్పుడు నడుపుతూ ఉన్నది రాష్ట్ర స్థాయిలో పోవాలంటే విజయవంతంగా ఇవన్నీ ఇటువంటి కండిషన్లు పెట్టుకోవాలి. ఇప్పటికి కూడా ఇటువంటి నాయకులు మీ అసోసియేషన్కి బలంగా ఉన్నారు, వారికి మీ అందరం తోడుగా ఉంటాం. ఇక్కడ మన miryalaguda పట్టణంలో మాకైతే మా ఎమ్మెల్యే, స్థానిక ఎమ్మెల్యే బిఎల్ఆర్ గారు అన్ని రకాలుగా తోడ్పాటుగా ఉంటాం. ఒక భోజనం అందించడం కాదు, భోజనం అందించుకుంటూనే అన్ని రకాలుగా వారు మనకి ఏ ఇబ్బందులు వచ్చినా అన్ని సహాయ సహకారాలు అందించడానికి వారు మన వెనుక ఉండి ప్రోత్సహిస్తున్నారు. వారిని ఈ అసోసియేషన్ తరపున వారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ టోర్నమెంటును ఇంత విజయవంతంగా నిర్వహించినందుకు అసోసియేషన్ కమిటీ వారికి, అలాగే దీంట్లో పాల్గొన్న ప్రతి ఒక్కరికి, జిల్లా స్థాయిలో పాల్గొన్న ప్రతి ఒక్క వీడియోగ్రాఫర్ అండ్ ఫోటోగ్రాఫర్ ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
ఫైనల్ కూడా చాలా సంతోషంగా అయిపోవాలని మేము చాలా కృతజ్ఞత చూస్తున్నాం. అలాగే ఇక్కడికి వచ్చిన పెద్దలందరూ కూడా మీరు పేరు పేరున ధన్యవాదాలు తెలియజేయాలి. మర్చిపోతున్నా, ఇంకోటి, ఎవరు కూడా ఇక్కడ ఏది న్యూసెన్స్ చేయొద్దు. గెలిచినాక బాధపడి కొట్టుకోవడం తిట్టుకోవడం మాత్రం చేయకూడదు. ప్లీజ్ మంచి ప్రశాంతంగా ఉండాలి. ఎవరు గెలిచినా నాదే అనుకుని వెళ్ళిపోండి గెలుపుగా. ప్లీజ్ ఫోటోగ్రాఫర్ అందరికీ చెప్తున్నాను, ఇక్కడ మిరాన్ టీం కైనా సరే, ఇక్కడ నిడవని టీం అయినా సరే, నిడవలోనే మాదే, మిరాన్ మాదే, రెండు మాదే. జానయ్య గారు, నక్కా జానయ్య గారు ఎక్కడ ఉన్నారు? మన miryalaguda ఆ జయం రవి గారు మీకు కూడా చెప్తున్నారు.
అందరూ అక్కడ ఉన్న వాళ్ళు కూడా నేషనల్ ఆంథమ్ ప్లే అయినప్పుడు రెస్పెక్టబుల్గా లేచి నిలిచిపడండి. దయచేసి నేషనల్ ఆంథమ్ ప్లే చేయబడుతుంది, దయచేసి అందరూ నిలబడాలి ఎక్కడున్నా సరే. గెటప్ బ్రదర్స్, అక్కడ మీకు కూడా చెప్తున్నాను, లేచి నిలబడండి, నేషనల్ ఆంథమ్ ప్లే చేస్తారు.
जय हे भारत भाग्य विधाता, पंजाब सिंध गुजरात मराठा द्राविड उत्कल बंगा, विंध्य हिमाचल यमुना गंगा उच्चल जलधि तरंगा, तव शुभ नामे जागे, तव शुभ आशीष मागे, गाहे तव जय गाथा।
హలో, ఒక నిమిషం, ఇద్దరు ఎంపైర్లు సెంటర్ రండి.